ఒకప్పుడు ఇండస్ట్రీ హిట్లు ఇచ్చిన డైరెక్టర్ పూరీ జగన్నాథ్ ఇప్పుడు సరైన ట్రాక్లో లేడని తెలిసిందే. పూరీ సినిమా అంటే ఒకప్పుడు హీరోలంతా సిద్ధం అనేలా ఉండేవారు. కానీ ఇప్పుడు బాబోయ్ పూరీ అనేలా పరిస్థితులు మారాయి. పూరీ చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమవడమే దీనికి ప్రధాన కారణం. లైగర్, డబుల్ ఇస్మార్ట్ ఇలా వరుస ఫ్లాపులతో కాదు కాదు డిజాస్టర్స్తో పూరీ డిజప్పాయింట్ చేస్తున్నాడు. అందుకే నెక్స్ట్ సినిమాకు పూరీ సిద్ధం అనేలా ఉన్నా హీరోలెవరూ ఆసక్తిగా లేదు. అయితే స్టార్ హీరోల కన్నా సీనియర్ హీరోలు కాస్త పూరీని కన్సిడర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. చిరంజీవితో ఆటోజాని ఇంకా చర్చల్లోనే ఉంది. అది ఎప్పుడు జరుగుతుందో తెలియదు. మరోపక్క బాలయ్యతో పైసా వసూల్ చేసిన పూరీ జగన్నాథ్ మరోసారి బాలకృష్ణతో సినిమా చేయాలని ఉత్సాహపడుతున్నాడు. అయితే బాలయ్య కూడా పూరీతో సై అనేస్తున్నారు. కానీ కమిటైన సినిమాలు పూర్తయ్యాకే అది కుదురుతుందని తెలుస్తుంది. లేటెస్ట్గా పూరీ జగన్నాథ్ కింగ్ నాగార్జునకు కథ సిద్ధం చేశాడని తెలుస్తుంది. పూరీతో నాగ్ శివమణి సినిమా చేశాడు. ఆ సినిమా సక్సెస్ అయ్యింది. నాగార్జున కూడా ఒక మంచి మాస్ సినిమా కోసం చూస్తున్నాడు. పూరీ సరైన కథతో వస్తే మాత్రం నాగార్జున సినిమా చేసేలా ఉన్నారు. అయితే చిరు, బాలకృష్ణ కాదన్నాక నాగార్జున అయినా పూరీని యాక్సెప్ట్ చేస్తాడా లేదా ఆయన కూడా కాదంటారా అన్నది తెలియాల్సి ఉంది. పూరీ జగన్నాథ్ మాత్రం తన ప్రయత్నాలు మానట్లేదు. ఈ మధ్య బాలీవుడ్ స్టార్స్తో కూడా పూరీ సినిమా చేసే ప్రయత్నాల్లో ఉన్నాడని ముంబై మీడియా కథనాలు రాసుకొచ్చింది. అయితే పూరీతో బీటౌన్ స్టార్స్ కూడా సినిమా చేసే ఇంట్రెస్ట్ చూపట్లేదని తెలుస్తుంది. మరి పూరీ నెక్స్ట్ సినిమా ఎవరితో అన్నది చూడాలి. పూరీ జగన్నాథ్ కంబ్యాక్ కోసం ఆయన ఫ్యాన్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఒకప్పటి పూరీలా సాలిడ్ హిట్ కొడితే మాత్రం మళ్లీ పూరీ హీరోయిజం తెరమీద చూపించే ఛాన్స్ ఉంటుంది. మరి ఆ హిట్టు బొమ్మ ఏది ఎవరితో అవుతుందో చూడాలి. అయితే ఎవరు ఛాన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా తన ప్రయత్నాలు మాత్రం ఆపే ప్రసక్తే లేదన్నట్టుగా కనిపిస్తున్నాడు పూరీ జగన్నాథ్.